డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి: జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్.
ఎందుకంటే ఇప్పుడు you are the future of our state. మన కంట్రీకి, మన స్టేట్ది మీరే ఫ్యూచర్. ఇప్పుడు గాంజా లేకపోతే ఏమైనా మత్తు పదార్థం, ఏమైనా డ్రగ్స్ ఉంటే మనకి మంచి కాదు. నేను చాలా ఉదాహరణ చూశాను. అంటే ఇప్పుడు సిరిసిల్లలో, రుద్రంగిలో, లేకపోతే వేములవాడలో ఏమేమి ఉదాహరణ చూశాను అంటే వాళ్ళ వాళ్ళ ఇంట, సొంత ఇంటిలో దొంగతనం చేసి, అది గాంజా కోసం డబ్బులు దొంగతనం చేసి గాంజా కొన్నారు. రీసెంట్ గా ఒక ఆ, అబ్బాయి అంటే గాంజా దొరకకపోతే సూసైడ్ చేశారు. అది కూడా మన జిల్లాలో జరిగింది. I think four five months back, five or six months back. ఇట్లయినా చాలా ఉదాహరణలు ఉన్నాయి. గాంజా అంటే ఎవరికి మంచి లేదు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ, తాగిన వాళ్ళ ఉంటే మీ టీచర్కి, వాళ్ళ మదర్కి, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి, వాళ్ళ సంజాయించాలి, మన పోలీస్ వాళ్ళకి చెప్పాలి, మనం కౌన్సిలింగ్ చేస్తాము. బట్ గాంజాకి మీరు ఒక వార్ లాగా మన మన జిల్లాలో మనం చేస్తాము. దానికి నాకు మీ అందరి నుండి సపోర్ట్ కావాలి. సపోర్ట్ చేస్తారా? పక్కా? సో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఇది గాంజా అంటే చాలా కూల్, మీరు ఇది గాంజా తాగితే, ఇది మత్తు పదార్థం తీసుకుంటే మీకు చాలా మంచిగా ఫీల్ అవుతుంది. అదే వన్ టైం, టూ టైం తర్వాత మీ ఆరోగ్యం లోపల నుండి మొత్తం పోతుంది, మీకు తెలియదు. మీరు ఏంటి అంటే అది మంచి ఫీల్ అవుతుంది, నేను మంచిగా పడుకుంటున్నాను, లోపల లోపల మొత్తం పోతుంది, లోపల ఏముండదు. ఒక రెండు సంవత్సరం తర్వాత మీ బ్లడ్ టెస్ట్ చేస్తే, బాడీ టెస్ట్ చేస్తే లోపల మొత్తం ఆగిపోతుంది, లంగ్స్ ఉండదు, ఏం చేయడానికి ఉండదు. ఇప్పుడు మీరు అందరు స్టూడెంట్స్, పిల్లలు, మీకు ఫ్యూచర్ ఉంటుంది, మీరు కెరియర్ పైన ఫోకస్ చేయాలి. సో దయచేసి మీ మీ కెరియర్ పైన ఫోకస్ చేయండి. ఇది లవ్ అఫేర్ లేకపోతే ఏమైనా ఉంటే అది తర్వాత చాలా టైం ఉంటుంది మీ లైఫ్లో. అది ఇప్పుడు ఒక గట్టిగా యాక్ట్ ఉంటుంది, పాక్సో యాక్ట్, చాలా మంది పిల్లలకి తెలియదు అది. సో మీరు దయచేసి ఫస్ట్ మీ కెరియర్ పైన, మీ కెరియర్ ఏమైనా ఉండొచ్చు, స్పోర్ట్స్ ఉండొచ్చు, స్టడీస్ ఉండొచ్చు, దానిపైన ఫోకస్ చేయండి. ఇట్లయినా విషయంతో దూరం ఉండాలి. సో ఒక ప్లెజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది డిఓ గారు, డిడబ్ల్యూ గారు ఒక ప్లెజ్ చెప్తారు. మీరు అందరు ఇట్లా చేసి చేసి నాకు ప్రమాణం ఇవ్వాలి that sir, నేను తా- గాంజాతో దూరం ఉంటాను, నాకు తెలిసిపోతే కూడా నేను దూరం ఉంటాను, ఎవరు తాగుతున్నారు వాళ్ళకి కూడా సంజాయిస్తాను. చేస్తారా? Promise? Okay, thank you.
For the International Against Drug Abuse. మనం ఇప్పుడు ప్లెడ్జ్ చెప్పుకుందాం.
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో డ్రగ్స్ వాడడం వలన
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతానని, డ్రగ్స్ వాడడం వలన కలిగే
కలిగే దుష్పరిణామాల గురించి
దుష్పరిణామాల గురించి
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నా డ్రగ్స్ బారిన చేస్తానని, డ్రగ్స్ అమ్మకం,
నాతో పాటు డ్రగ్స్ బారిన పడకుండా డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల
కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని లక్ష్యంగా సాగుతున్న
సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత తెలంగాణ ప్రభుత్వ
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
సంకల్పంలో భాగస్వామిని అవుతానని
భాగస్వామిని అవుతానని
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.
Day against drugs గురించి మనం మన జిల్లాలో మనం ఒక ర్యాలీ ఏర్పాటు చేశాము. ఈ డ్రగ్స్ ర్యాలీ కోసం మనం చిన్న పిల్లలకి, స్టూడెంట్స్కి ఇన్వాల్వ్ చేశాము. ఎందుకంటే వాళ్ళ మన ఫ్యూచర్, వాళ్ళకి మనం అవగాహన ఇస్తే వాళ్ళ ఇంకా ముందు తీసుకుపోతారు. దానికోసం ఇది ర్యాలీ ఏర్పాటు చేశాము. ఇది కాకుండా మనం పోలీస్ స్టేషన్స్లో, ప్రతి మండల్ పోలీస్ స్టేషన్లో కూడా ఎట్లయినా ర్యాలీ అవగాహన కోసం పెట్టాము. దాని తర్వాత ఒక అది డ్రగ్స్ మేళా లాగా, అంటే హిస్టరీ షీటర్స్ మేళా ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా ఏర్పాటు చేశాము. ఎవరెవరు ఒఫెండర్స్ ఉన్నారు మన జిల్లాలో పోలీస్ స్టేషన్ వైజ్, వాళ్ళ సర్కిల్ హెడ్ క్వార్టర్స్ వాళ్ళ ఫ్యామిలీతో సహా వస్తారు. వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ జరుగుతుంది, ఫ్యామిలీతో సహా కౌన్సిలింగ్ జరుగుతుంది. సో that వాళ్ళు మళ్ళీ ఇది గాంజా దారిలో మళ్ళీ పోకుండా వాళ్ళకి మనం అవగాహన ఇస్తాము, వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ ఇస్తాము. అందరు జనాలతో అదే మనవి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళకు కూడా ఉంటే, అమ్మిన వాళ్ళు, తాగిన వాళ్ళు మన మన దృష్టిలో తీసుకొని రండి. మన ప్రయత్నం ఫస్ట్ వాళ్ళకి కాపాడుకోవాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి చేయాలి మన ఉద్దేశం. సో దానికోసం మీ అందరు జనాలు మనకి సహకరించాలి. Thank you.
మాదక నిరోధ దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల జిల్లా రాజన్న ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ రహితంగా ఉండాలని చేపట్టిన దానికి అనుసంధానంగా ఈరోజు దీన్ని నిర్మించడం జరి దీన్ని ఈరోజు చేపట్టడం జరిగింది.
రైట్. పిల్లలు నిదానంగా ముగ్గురు ముగ్గురు చొప్పున ఇక్కడ వెహికల్ దగ్గరికి బయలుదేరాలి.
కావున పిల్లలు తమ భవిష్యత్తులో మంచి ఎదగాలంటే వారు వారు తమ జీవితాలతో ఇంజనీరింగ్లో కానీ, మెడిసిన్లో కానీ, స్పోర్ట్స్లో కానీ వారు భవిష్యత్తులో ముందుకు రావాలంటే ఈ డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించుకోవాలి. పిల్లలందరూ వారి వారి మనోభావాలకు అనుగుణంగా ఎదగాలని, ఈ డ్రగ్స్ యొక్క బానిసకు దూరం దూరం ఉండాలని బానిసత్వానికి వారికి అందరికీ ఈ దినోత్సవ సందర్భంగా నేను వేడుకుంటా ఉన్నాను. పిల్లలకి ఎవరికైనా తెలిసినట్టయితే డ్రగ్స్ ఎవరైనా వాడకం వాడుతున్నట్లు సమాచారం అంది అందించాలి పోలీసు వాళ్ళకని కూడా తెలియజేస్తూ వారి అందరికీ నమస్కరిస్తా ఉన్నాను.
Yeah.